ఒంటరిగా తిరిగినాడే ఈ దేశానికి స్వతంత్రం వచ్చినట్టు గాంధీ గారు చెప్పింది మరి అయితే రానట్టే కదా మనకి పట్టపగలు కూడా ఇబ్బంది ఎదుర్కొంటున్నటువంటి అనేక ఉన్నాయి కదా ఎదుర్కొంటున్న స్వతంత్ర రాలేదు అందామా గాంధీ గారు స్వతంత్ర ద్రోహం అందామా గాంధీ గారికి సంబంధించి దేశ ద్రోహం చేశారని మాట్లాడతాడా కాన్సెప్ట్ బేస్డ్ దాన్ని వక్రీకరించడం ఇక్కడ ఏంటి అంటే వీళ్ళకి కావాల్సింది మైనార్టీల బుజ్జిగింపు లష్కరే తోయబా గురించి మాట్లాడు జైషే మహమ్మద్ గురించి మాట్లాడు అదే సందర్భంలో ఈ దేశాన్ని అలకల్లోలం చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ ఇవాటి వరకు బంగ్లాదేశ్ చొరబాటుదారుల గురించి ఒక్కరోజన మాట్లాడాడు రాహుల్ గాంధీ బంగ్లాదేశ్ వాళ్ళు పెద్ద ఎత్తున చొరబాటుకు ప్రయత్నిస్తుంటే బంగ్లాదేశ్లో హిందువులు ఊచ గురవుతుంటే కోట్లాది మంది ప్రాణాలకి అరచేతులో పెట్టుకుని ప్రా గడపాల్సి వస్తుంటే అక్కడి నుంచి పారిపోయి తలదాచుకోవడానికి ఈ దేశానికి వస్తుంటే ఒక్క హిందువు గురించి ఒక్కరోజన మాట్లాడాడు రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖర్గే బంగ్లాదేశ్లోని హిందువుల గురించి కానీ బంగ్లాదేశ్లోని బౌద్ధులు జైనులు క్రైస్తవులు వీళ్ళెవరి గురించి ఆయన మాట్లాడాడు అతను వాళ్ళు ఎవరు ఈ దేశంలో మూలమే కాళ్ళు ఈ దేశం నుంచి చిడి విడిపోయిందే కదా ఇలా నాయనమ్మ చేసిన పాపము లేకపోతే ఇలా తాత ముత్తాత చేసిన పాపమే కదా బంగ్లాదేశ్ పాకిస్తాన్ అనేటటువంటిది వాళ్ళ పాపాల ఫలితంగా ప్రాణాలు కోల్పోతున్నటువంటి హిందువుల ప్రాణాలకి ఎవడు రక్షణ ఎందుకు మాట్లాడ్డా అదే ముస్లింని సంతృష్టికరించాలి అలా సంతృష్టికరించాలంటే ఏదైతే ఇస్లామిక్ టెర్రరిజం అని పిలుస్తున్నారో లష్కరే ఎయిబాలు జైషే మహమ్మద్లు అల్ ఖైదాలు ఐఎస్ఐఎస్లు ఇట్లాంటి తీవ్రవాద సంస్థలు వాటి గురించి ఒక్కరోజు మాట్లాడు వాళ్ళు దారి తప్పుతున్న యువతరం అని మాట్లాడ్డు వాళ్ళు తప్పు చేస్తున్నారు ఈ దేశం మీద అద్దం చేశారు మాట్లాడు ఈ ప్రపంచ సమాజాన్ని నాశనం చేయడానికి కుట్రలు పనుతున్నారు వాళ్ళు ఇలాంటి దరిద్రాలు అంగీకరించమని ఒక్కరోజు మాట్లాడు కానీ దేశమే ఫస్ట్ ఆ తర్వాత నా ఇల్లు నా కుటుంబం అని మాట్లాడేటటువంటి ఆర్ఎస్ఎస్ గురించి తప్పుడుగా ప్రచారం చేస్తాడు తప్పుడుగా ముస్లింలను రెచ్చగొడతాడు తప్పుడుగా క్రైస్తవులను రెచ్చగొడతాడు తప్పుడు మాటలు మాట్లాడతాడు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు ఈ దేశంలో మొదటి నుండి ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ వాడు అధికారంలోకి రావడానికి ఎన్నిళ్ళు పట్టింది కానీ అన్ని సంవత్సరాలు ఎవరిని బూచిగా చూపెట్టారు పరిపాలించింది కాంగ్రెస్ పార్టీనే కదా కానీ ఆర్ఎస్ఎస్ బూచిని చూపెట్టారు హిందుత్వాన్ని బూచిగా చూపెట్టారు హిందువులు మరి అప్పుడు ఏం చేశారని